అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ నవీన్ కుమార్. Kurnool KIMS hospital నందు గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ అండ్ హెపటాలజిస్ట్గా పనిచేస్తున్నాను. ఈరోజు మనము కామన్గా వచ్చే లివర్ సమస్యల గురించి తెలుసుకుందాం. లివర్ అనేది మన శరీరంలో చాలా ముఖ్యమైన అవయవం. లివర్ ఏం చేస్తుంది అంటే మనం తిన్న ఆహారంలోని ద్వారా వచ్చిన గ్లూకోజ్ అంతా గ్లైకోజన్గా మార్చి ఆ గ్లైకోజన్ని మళ్ళీ అవసరమైనప్పుడు గ్లూకోజ్గా మార్చి మన శరీరానికి శక్తిని అందించడానికి లివర్ చాలా హెల్ప్ చేస్తుంది. అంతేకాకుండా మన శరీరంలోని రోగ నిరోధక శక్తి బాగా పనిచేయడానికి అవసరమైన ఇమ్యునోగ్లోబులిన్స్ని, కొన్ని రకాల మ్యాక్రోఫేజెస్ని లివర్ ఉత్పత్తి చేస్తుంది. అంతేకాకుండా లివర్ మనం తిన్న ఆహారాన్ని డైజెస్ట్ చేయడానికి, అరగడానికి గల అవసరమైన డైజెస్టివ్ జ్యూసెస్ని కూడా సెక్రీట్ చేస్తుంది. అంతేకాకుండా లివర్ మన బాడీలోని చాలా రకాల ప్రోటీన్స్ని ఉత్పత్తి చేస్తుంది. ఈ ప్రోటీన్స్ ఉత్పత్తి చేయడం వల్ల రక్తంలో గడ్డకట్టే శక్తిని లివర్ పెంపొందిస్తుంది. ఇలాంటి లివర్ అఫెక్ట్ అయినప్పుడు పలు రకాల లక్షణాలతో ప్రజలు కనిపిస్తారు. ఉదాహరణకి జాండీస్ లేదా అంటే పసిరికలు, కళ్ళు పచ్చబడడం, యూరిన్ పచ్చగా రావడం, ఒళ్ళంతా పచ్చగా అయిపోవడం. దాంతోపాటు లివర్ జబ్బులు సంక్రమించిన వారికి వచ్చే మిగిలిన లక్షణాలు ఏంటంటే కడుపు వాపు రావడం, కాళ్ళు వాపు రావడం, ఆకలి మందగించడం, నిస్సత్తువ అంటే ఫెటిగ్, ఈజీ ఫెటిగ్, ఈ త్వరగా అలసిపోవడం, దాంతోపాటు వాంతిలో బ్లడ్ రావడం, దాంతోపాటు మోషన్లో బ్లడ్ రావడం, ఇలాంటి పలు రకాల లక్షణాలతో లివర్ జబ్బులకు సంబంధించిన పేషెంట్స్ మా దగ్గరికి వస్తుంటారు. అసలు ఈ లివర్ జబ్బులు ఎందుకు వస్తాయి అంటే దాంట్లో ముఖ్యంగా చెప్పుకోవాల్సిన కారణం ఆల్కహాల్ లేదా మద్యపానం. ఆల్కహాల్ అధికంగా తీసుకోవడం వల్ల స్లో స్లోగా లివర్లో ఉండే కణాలు దెబ్బతిని దెబ్బతిని ఒక స్టేజ్ దాటిన తర్వాత అది లివర్ సిరోసిస్కి దారితీసి లివర్ ఫెయిల్యూర్ అవుతుంది. ఆల్కహాల్ కాకుండా ఇంకా మిగిలిన కారణాలు ఏంటంటే లివర్కి సంబంధించిన ఇన్ఫెక్షన్స్, వైరల్ హెపటైటిస్ అంటారు. ఈ వైరల్ హెపటైటిస్లో పలు రకాల హెపటైటిస్ ఉంటుంది. Hepatitis A, hepatitis B, hepatitis C, hepatitis D, hepatitis E, ఇలాంటి పలు రకాల వైరల్ ఇన్ఫెక్షన్స్ వల్ల లివర్ అఫెక్ట్ అయ్యి దాని ద్వారా లివర్ దెబ్బతినే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఆల్కహాల్, వైరల్ ఇన్ఫెక్షన్స్ కాకుండా లివర్ జబ్బులు ఇంకా ఎందువల్ల వస్తాయి అంటే ఇంకొక ముఖ్యమైన కారణం metabolic liver disease or non alcoholic fatty liver disease. అంటే ఆల్కహాల్ తీసుకోకుండా వైరల్ ఇన్ఫెక్షన్స్ లేకుండా కూడా లివర్ ఎఫెక్ట్ అయితే దాన్ని non alcoholic fatty liver disease అంటారు. దీంట్లో ముఖ్యమైన కారణం ఊబకాయం అంటే ఒబేసిటీ.
దాంతోపాటు uncontrolled diabetes and uncontrolled hypertension and uncontrolled cholesterol levels, ఊబకాయము, BP, sugar, cholesterol ఇవి దీర్ఘకాలంగా మనిషికి ఎక్కువ ఉండడం వల్ల దానివల్ల లివర్లో కొవ్వు చేరుకుంటుంది. లివర్లో కొవ్వు ఒక మోతాదు మించి ఉండిపోవడం వల్ల స్లోగా లివర్లోని కణాలు దెబ్బతినడం మొదలు పెడతాయి. ఆ లివర్ కణాలు దెబ్బతినడం మొదలైనప్పుడు అది సిరోసిస్కి దారితీస్తుంది. ఇంతేకాకుండా లివర్ సమస్యలు కలగడానికి ఇంకొక ముఖ్యమైన కారణం ఏంటంటే డాక్టర్ పర్యవేక్షణ లేకుండా నొప్పి మందులు, స్టిరాయిడ్స్ వాడడము, అంతేకాకుండా పర్యవేక్షణ లేకుండా ఆయుర్వేద మందులు, హోమియోపతి మందులు ఎక్కువ తీసుకోవడం వల్ల కూడా లివర్ దెబ్బతింటుంది, లివర్ ఫెయిల్యూర్కి దారితీస్తుంది. ఇప్పుడు ఈ లివర్ హెల్తీగా ఉండడం కోసం మనం ఏమేం జాగ్రత్తలు తీసుకోవాలి? దాంట్లో ముఖ్యమైనది ఆల్కహాల్ లేదా మద్యపానం ఆపేయడం. దాంతోపాటు ఊబకాయం లేదా ఒబెసిటీ ఉన్నవాళ్ళు డైలీ ఎక్సర్సైజ్, డైలీ వ్యాయామం చేయడం, వెయిట్ బరువుని కంట్రోల్లో పెట్టుకోవడం. బీపీ, షుగర్ ఉన్నవాళ్ళు దానికి సంబంధించిన ట్యాబ్లెట్స్, మందులు రెగ్యులర్గా వేసుకుంటూ బీపీ, షుగర్ని కంట్రోల్లో ఉంచుకోవడం, కొలెస్ట్రాల్ లెవెల్స్ని కంట్రోల్లో ఉంచుకోవడం. ఈ వైరల్ హెపటైటిస్ సంబంధించి శుభ్రమైన నీరు తాగడం, అన్నం తినేటప్పుడు లేదా నీరు తాగేటప్పుడు చేతులు శుభ్రంగా కడుక్కోవడం. దాంతోపాటు అన్సేఫ్ సెక్షువల్ ప్రాక్టీసెస్ అంటే వివాహేతర సంబంధాలు ఎక్కువ పెట్టుకోవడం వల్ల హెపటైటిస్ బి మరియు హెపటైటిస్ సి ప్రబలిస్తుంది. సో వివాహేతర సంబంధాలు పెట్టుకోకూడదు. దాంతోపాటు హెపటైటిస్ బి అనే వైరస్కి ఒక టీకా ఉంది. ఆ టీకా మన గవర్నమెంట్ వారు చిన్నపిల్లల్లో అందరికీ వేస్తున్నారు. ఈ టీకా చిన్నపిల్లలే కాకుండా పెద్దవాళ్ళు కూడా వేసుకోవచ్చు. ఈ టీకా వేసుకోవడం వల్ల హెపటైటిస్ బిని నియంత్రించవచ్చు. దాని ద్వారా హెపటైటిస్ బి వల్ల వచ్చే సిరోసిస్ అనే వ్యాధిని నియంత్రించవచ్చు. లివర్ జబ్బులకు సంబంధించిన ఇలాంటి లక్షణాలు, పై చెప్పిన లక్షణాలు, ఉదాహరణకి కళ్ళు పచ్చగా రావడం, మూత్రం పచ్చగా రావడం, ఆకలి మందగించడం, కడుపు వాపు రావడం, కాళ్ళు వాపు రావడం, మోషన్లో బ్లడ్ రావడం లేదా వాంతిలో బ్లడ్ రావడం, ఇలాంటి లక్షణాలు ఏమైనా గమనించినప్పుడు అశ్రద్ధ చేయకుండా మీ దగ్గరలో ఉన్న డాక్టర్ని కలిసి తగిన ట్రీట్మెంట్ తీసుకుంటే దీర్ఘకాలిక సమస్యల్ని మనం నియంత్రించవచ్చు.